రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
మొన్న కవితని అరెస్ట్ చేసే టైంలో కేటీఆర్ అడ్డుపడ్డాడని చెప్పేసి ఈడీకి చెందిన ఒక ఆఫీసర్ చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేయడం ఒక వీడియోలో మనం చూసాం. ఆవిడ పేరు భానుప్రియ మీనా. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ఆమె వైరల్ అవుతున్నారు. అసలు ఎవరు ఆమె, ఆమె బయోగ్రఫీ ఏంటి?
యా మొన్న ఫ్రైడే ఫిఫ్టీన్త్న కవితను అరెస్ట్ చేసేటప్పుడు ఫస్ట్లో అయితే వీళ్ళని అలో చేయలేదు కేటీఆర్ని, హరీష్ రావుని. కానీ వీళ్ళు ఏదో ఒక రకంగా మొత్తానికి ఫోర్స్ఫుల్గా లోపలికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆమె సీరియస్గా అడ్డుకునింది. అసలు మీరెవరు, ఎందుకు వచ్చారో, మీరు రావడానికి వీల్లేదు అని భానుప్రియ మీనా అడ్డుకునింది. సో కేసీ కేటీఆర్ కూడా అంతే గట్టిగా ఆమెను అడ్డుకున్నాడు. వీడియో తీయడం మొదలుపెట్టారు వీళ్ళ తరపున. ఆమె వీడియో తీయొద్దండి, ఆపండి అని చెప్పింది.
హ్మ్.
వాళ్ళ తరపున నుంచి ఈడీ ఆఫీసర్ కూడా ఒకరు వీడియో తీయడం మొదలుపెట్టారు. అంటే ఏమన్నా జరిగితే ఆల్టర్నేటివ్ ఫుటేజ్ ఉండాలని చెప్పి. సో అంత ఇమ్మీడియట్గా ఆమె స్పాంటేనియస్గా పరిస్థితిని గ్రహించి ఆమె స్పందించింది. దాని తర్వాత గట్టిగానే అసలు ఇతన్ని అరెస్ట్ చేయండి అని కూడా వాళ్ళు అనింది, వాళ్ళ కొలీగ్స్తో చెప్పింది.
హ్మ్.
దాని తర్వాత అంతటితో ఊరుకోలేదు ఆమె, బయటకు వచ్చి కేసు కూడా పెట్టింది అతని మీద, కేటీఆర్ మీద, బంజారా హిల్స్లో. బట్ కేటీఆర్ కూడా వీడియోతో మాట్లాడుతూ కెమెరాతో ఈమె క్లియర్గా ఇచ్చింది, ఇక్కడ దీని చెకింగ్ అంతా అయిపోయింది, సో మేము వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా ఇచ్చి మళ్ళీ అరెస్ట్ చేసింది, మోసం చేసింది అని చెప్తున్నాడు. ఇంకోవైపు ఏంటంటే అరెస్టు చేసిన తర్వాత మేము వచ్చాం, అరెస్ట్ చేసినాక కుటుంబ సభ్యులు ఎందుకు అలో చేయరు, ఏ రోల్ ఉంది అలో చేయకూడదని కూడా కేటీఆర్ గట్టిగా మాట్లాడాడు.
హ్మ్.
ఏదేమైనా కేటీఆర్ లాంటి ఒక పవర్ఫుల్ పొలిటీషియన్ని, ఆమె ఒక ఆఫీసర్, ఆమె బేసిక్గా ఈడీ ఆఫీసరు, చాలా ధైర్యంగా గట్టిగా మాట్లాడడం ఇదంతా కూడా వైరల్ అయింది. సో దీంతో అసలు ఎవరు ఈ భానుప్రియమైన, కేసీఆర్ కేటీఆర్కి చుక్కలు చూపించిన భానుప్రియమైన ఎవరు అని అందరూ కూడా సెర్చ్ చేస్తున్నారు. కాకపోతే ఈమె గురించి సమాచారం ఆన్లైన్లో పెద్దగా లేదు. దాదాపు చాలాసేపు నేను సెర్చ్ చేసినా కూడా ఒకే ఒక పాడ్కాస్ట్ దొరికింది.
హ్మ్.
అదేంటంటే వీమ్ టేల్స్ అని ఒక పాడ్కాస్ట్, అది యూట్యూబ్లో. ఆ వీమ్ టేల్స్ వచ్చి మొత్తంగా దాంట్లో అందరూ కూడా ఐపీఎస్, ఐఏఎస్ వాళ్ళ ఇంటర్వ్యూలే ఉన్నాయి. అలాగా ఇతను ఆమెతో చేశాడు అనమాట అబ్బాయి. సో ఆమె దాంట్లో చాలా డైనమిక్గా యాక్టివ్గా ఉంది. అసలు ఒక పోలీస్ ఆఫీసర్ లాగా లేదు, మామూలుగా కాలేజీ స్టూడెంట్ లాగే ఉంది, చాలా డైనమిక్గా ఉంది, అనేక విషయాలు చెప్పింది. దాంతోపాటు ఇంకొన్ని వెబ్సైట్లో కూడా ఆమె డీటెయిల్స్ కొన్ని దొరికాయి నాకు. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఆమెది రాజస్థాను కరౌలి అనే ఒక స్మాల్ స్మాల్ టౌను. అయితే వాళ్ళ నాన్న కూడా బ్యూరోక్రట్, వాళ్ళ అక్క కూడా బ్యూరోక్రట్ అని చెప్పింది. ఆ డీటెయిల్స్ అయితే ఏం చెప్పలేదు. సో ఏదేమైనా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అమ్మాయిది. అమ్మాయి బీఏ ఎకనామిక్స్ చదివింది. దాని తర్వాత యూపీఎస్సి ఎగ్జామ్కి అటెండ్ అయింది, అంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్. దాంట్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆమె ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సర్వీస్లో సెలెక్ట్ అయింది. అంటే ఇప్పుడు యూపీఎస్ చాలామంది ఏమనుకుంటారు, ఐఏఎస్ ఐపీఎస్ ఏమి ఉంటాయి అనుకుంటారు, చాలా సర్వీసులు ఉంటాయి. అందులో ఈమె సెలెక్ట్ అయింది వచ్చి ఫస్ట్ అటెంప్ట్. ఆమెకు అప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళు, ఫస్ట్ అటెంప్ట్లోనే దీనికి సెలెక్ట్ అయింది అనమాట. ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సర్వీస్లో సెలెక్ట్ అయింది. అక్కడ మూడేళ్ళు పనిచేసింది. అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రధానంగా చూసుకున్న డ్యూటీస్ ఏంటంటే ట్రేడ్ యూనియన్స్ని ఆర్గనైజ్ చేయడం. అందులో అసలు ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అంటే ఏందనేది చెప్పాలి. ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అనేది ఏంటంటే మన డిఫెన్స్ ఫోర్సెస్కి ఆయుధాలని తయారు చేసి ఇస్తుంది అనమాట.
ఓకే.
సో రకరకాల ఆయుధాలు ఉంటాయి, చిన్న చిన్న గన్స్ దగ్గర నుంచి పిస్టల్స్, రివాల్వర్ దగ్గర నుంచి మోస్ట్ మోటార్స్, పవర్ఫుల్ వెపన్స్ వరకు అది తయారు చేస్తుంది. దాంట్లో అనేక వందల మంది పనిచేస్తుంటారు. వాళ్ళకి ట్రేడ్ యూనియన్లు ఉంటాయి, మేనేజ్మెంట్ ఉంటుంది. సో ఈమె ట్రేడ్ యూనియన్స్ని చూసుకోవడం, మేనేజ్మెంట్ చూసుకోవడం, రిక్రూట్మెంట్, కొత్తగా దాంట్లో జాబ్ చేసే వాళ్ళకి రిక్రూట్మెంట్కి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, అవన్నీ కూడా ఈమె డ్యూటీస్. అయితే ఈమె దీంట్లో పనిచేసేటప్పుడు ఒక అడ్వెంచరస్ అనుభవం కూడా వచ్చింది నాకని ఒక ఎగ్జాంపుల్ చెప్పింది. అదేంటంటే కాశ్మీర్లో ఈమెకి డ్యూటీ చేశారు. అక్కడ ఎల్ఎన్ అంటే దాని ఏమంటారు, ఎల్ఓసి అంటారు, లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు. అంటే కాశ్మీర్కి బార్డర్ ఉంటుంది, పాకిస్తాన్కి బార్డర్. అక్కడ డ్యూటీ పడింది. అక్కడ ఒక పోస్ట్లో తను మొత్తం సెక్యూరిటీ కాస్ట్యూమ్స్ అవన్నీ వేసుకోవడం, గన్స్ పెట్టుకో, అప్పటి వరకు తనకు గన్ ఫైరింగ్ కూడా తెలియదని చెప్తుంది. అయినా అక్కడ ఉండాల్సి వచ్చింది ఆ పోస్ట్లో. అక్కడేమో ఎదురుగా ఏమో అటు నుంచి పాకిస్తాన్ సైనికుల నుంచి కాల్పులు స్టార్ట్ అయినాయి, మోటార్స్ వేస్తున్నారు. అది కొంత టెన్షన్ వాతావరణంగా ఉన్నింది. మరి రెండోది ఏంటంటే మొత్తం బ్యాచ్లో ఈమె ఒకటే విమెన్, మా అందరూ కూడా మగవాళ్ళు. సో దాంట్లో కూడా గట్టిగా నిలబడ్డాను. నా ఫ్రెండ్కి ఒక అతనికి చాలా దగ్గరలో మోటార్ పడింది, బట్ మా అందరికీ ఎవరికేం గాయాలు కాలేదు. కానీ బట్ అది కొంత టెన్స్ సిచ్యువేషన్లో ఒక పది రోజుల పాటు అలా ఉండాల్సి వచ్చింది. సో అది ఒక గొప్ప అనుభవం. ఇప్పుడు అది అడ్వెంచర్ లాగా ఉంది, కానీ ఇప్పుడు చూస్తే అప్పుడైతే మాకు చాలా టెన్షనే ఉన్నింది. అంటే ఇక్కడ నుంచి ప్రాణాలతో బయటపడిపోతామా లేదా అన్న టెన్షన్ అయితే ఉన్నింది. అప్పుడే నేను ఈ వెపన్స్ గురించి అంతా కూడా నేర్చుకున్నాను. రకరకాల వెపన్స్ ఏవేవి ఉంటాయి, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, అవన్నీ కూడా అక్కడ నేర్చుకున్నాను. That's a మంచి నాకు ఎక్స్పీరియన్స్. బట్ నాకు ఆ సర్వీస్ అంత ఇష్టం లేదు. దాంతో మళ్ళీ నేను ఎగ్జామ్ రాశాను, ఈ సివిల్ సర్వీస్ రాసి. ఈసారి ఐఆర్ ఐఆర్ఎస్ అంటారు. ఐఆర్ఎస్ అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీస్. రెవెన్యూ సర్వీస్లో నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయినాక ముస్సోరి ట్రైనింగ్కి వెళ్ళానని చెప్పింది. అక్కడికి వెళ్ళినాక ఆ ట్రైనింగ్ అదంతా చూసినాక ఇంకా మనం రాయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే సెటిల్ అవుదాం, ఇది బాగుంది అని అనుకున్నాను అని చెప్పింది. సో ఆ సర్వీస్లో కంప్లీట్గా నేర్పించారని ఆమె చెప్తుంది. ఆ ముస్సోరిలో బ్రహ్మాండమైన ట్రైనర్స్ ఉన్నారు అక్కడ, వండర్ఫుల్ నేర్పించారు. దాని తర్వాత జిఎస్టీకి సంబంధించిన డిఆర్ఐ అంటే, డిఆర్ఐ అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్.
ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్లోకి ఆమె రంగంలోకి దిగింది, ఆమెకి పోస్టింగ్ వచ్చింది.
ఉమ్.
సో రెవెన్యూ ఇంటెలిజెన్స్లో చాలా కాలం పనిచేసింది. అక్కడ చాలా నచ్చిన సర్వీస్ అని కూడా ఆమె చెప్తుంది. జిఎస్టీ ఎగ్గొట్టిన వాళ్ళకి ఎలా ఎగ్గొడుతున్నారు ఏంటి, ఈ ఈ రెవెన్యూ సర్వీ ఇంటెలిజెన్స్ వాళ్ళే చూస్తారు. మనకి స్కిల్ డెవలప్మెంట్లో ఫస్ట్ ఆ కేసును కూడా బయటికి తీసింది కూడా చంద్రబాబు విషయంలో ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు అనమాట, పూనాలో.
ఓకే.
సో అలాగా ఆ సర్వీస్లో ఈమె పనిచేసింది. పనిచేసిన తర్వాత రెండు వేల ఇరవైలో ఇది వచ్చి రెండు వేల పదహైదులో ఐఆర్ఎస్ అయింది. అక్కడ ఒక ఐదేళ్ళు పనిచేసిన ట్రైనింగ్ అంతా అయిపోయినాక ఒక నాలుగేళ్ళ పైన జిఎస్టీలో పనిచేసిన తర్వాత ఈమెను ఈడీలోకి తీసుకున్నారు టూ థౌజండ్ ట్వంటీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అదే మనీ లాండరింగ్ కేసెస్ని ఈడీ చూస్తుంది. మనీ లాండరింగ్ అంటే అక్రమంగా సంపాదించిన డబ్బును సక్రమంగా మార్చుకునే పద్ధతిని మనీ లాండరింగ్ అంటారు.
ఉమ్.
సో అది నిన్న కూడా నేను చెప్పాను.
అవును.
అదే ప్లేస్మెంటు, లేయరింగ్, ఇంటిగ్రేషన్ అని మూడు స్టేజ్లు ఉంటాయి. అంటే మన అక్రమంగా సంపాదించిన దాన్ని ఒక దగ్గరికి తీసుకెళ్ళడం, అంటే ఒక లీగల్ ఒక బ్యాంకులో కానీ ఒక లీగల్ దీంట్లో కానీ తీసుకెళ్ళడం, దాన్ని మళ్ళీ లేయర్లుగా డివైడ్ చేసి రకరకాల ప్లేసుల్లోకి తీసుకెళ్ళడం, ఫైనల్గా మళ్ళీ ఇంటగ్రేట్ చేసి మన దగ్గరికి తీసుకొచ్చుకోవడం. ఈ ప్రాసెస్ని మనీ లాండరింగ్ అంటారు. దీనికి పిఎంఎల్ఏ అనే ఒక సపరేట్ చట్టం రెండు వేల రెండులో వచ్చింది. పిఎంఎల్ఏ అంటే prevention of money laundering act అనమాట. సో ఈమె దాంట్లో ఈడీలో పనిచేస్తుంది. అయితే ఈడీలో పనిచేస్తున్నప్పుడు చాలా రెండేళ్లకు ముందు ఈమె ఈ నేను చెప్పిన పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో ఆమె చెప్తుంది ఏంటంటే, నేను ఏదో మామూలుగా బ్యూరోక్రాట్స్ అంటే వెరీ బోరింగ్ సర్వీస్ అనుకుంటారు, బట్ నాకు వెరీ డైనమిక్గా ఉంది, చాలా ఇష్టంగా ఉంది. రెండోది, నేను వెరీ సీరియస్ పర్సన్ కాదు, నన్ను నేను సీరియస్గా తీసుకోను. అట్లాగే మీకు కూడా ఎవరికైనా కూడా నేను ఆ సలహా ఇచ్చేది, మిమ్మల్ని మీరు మరీ సీరియస్గా తీసుకోకండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, బీ హ్యాపీ, ఫన్ లవింగ్గా ఉంటాను, నేను హ్యాపీగా ఉంటాను.
ఉమ్.
సో నేను బేసిక్గా చిల్ పర్సన్ని, నాకు ఫుడ్ ఇష్టం, తిరగడం, ట్రావెల్ ఇష్టం. నేను సోలో ట్రావెల్స్ కూడా చేస్తుంటాను. మా నాన్నతో చాలా ట్రావెల్స్ చేశాను. ఉదయ్పూరు, జబల్పూరు, ఢిల్లీ, నాగ్పూర్ అన్నీ తిరిగాను నేను. నాకు వెరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే మన పర్సన్ చాలా నేర్చుకోవచ్చు, మనం అనేక విషయాల్ని అబ్జర్వ్ చేయొచ్చు, వేరే లైఫ్ స్టైల్ని చూడొచ్చు, కల్చర్స్ని చూడొచ్చు. అదంతా నాకు చాలా ఇష్టం అనేది కూడా ఆమె చెప్పింది. అయితే ఇవన్నీ కూడా ఆమెను చూడడానికి మనకు ఒక సినిమాటిక్గా ఒక హీరోయిన్ హీరోయిక్గా ఉంది, కానీ ఆమె మీద చాలా నెగిటివ్ ఇది కూడా ఉంది. ముఖ్యంగా ఆపుకు సంబంధించిన, కేజ్రీవాల్కి సంబంధించిన ఎంపీ ఒక ఆయన ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు, సంజయ్ సింగ్ అని. ఆయన తీవ్ర ఆరోపణలు చేశాడు, ఈమె భయంకరంగా టార్చర్ చేస్తుంది మనుషుల్ని, సాక్షులంతా కూడా టార్చర్ చేస్తుంది, చాలా బండబూతులు తిడుతుంది, చాలా అబ్యూజ్ చేస్తుంది, ఫిజికల్గా టార్చర్ చేస్తుంది అనేది ఆరోపించారు. ఆయనే కాకుండా మన వైఎస్ఆర్సీపీ కూడా ఆరోపించింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అరబిందో ఫార్మా యజమాని శరత్చంద్రారెడ్డి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినాడు. వాళ్ళ బంధువు ఒక ఆయన, ఆయన పేరు చందన్ రెడ్డి, సీఈఓ ఆయన ఒక కంపెనీకి. ఆ కంపెనీ పేరు ట్రైడెంట్ చాంపర్ లిమిటెడ్. ఇది అరబిందో కంపెనీకి వాళ్ళ కంపెనీకి సంబంధించిన ఇంకొక కంపెనీ అనమాట, సిస్టర్ కాన్సర్న్ అంటారు కదా అలాగా. ఆ కంపెనీ సీఈఓ వైస్ ప్రెసిడెంట్. అలాంటి ఆయన్ని పట్టుకొని ఈ అమ్మాయి ఎలా కొట్టిందంటే ఒక చెవ్వే ఆయనకు పనిచేయడం మానేసిందంట, అలా అంత టార్చర్ చేసిందంటే. సో ఈమె బాగా స్ట్రాంగ్గా కూడా ఉంది మనిషి, దాంట్లో చూస్తే చాలా డైనమిక్గా కూడా ఉంది. కానీ ఈ టార్చర్ మెథడ్లు ఏందో అర్థం కాదు మనకి. సిబిఐకి ఈవెన్ వివేకానంద రెడ్డి కేసుల్లో కూడా ఈ ఆరోపణలు వచ్చాయి. అంటే ఒక సిబిఐ ఒక ఈడీ లాంటి వాళ్ళే టార్చర్ చేస్తూ ఉంటే ఇంకా మామూలు లా అండ్ ఆర్డర్ పోలీసులు చేయడంలో ఆశ్చర్యం ఉంది. ఈ అమ్మాయి ఇన్ని కథలు చెప్తుంది, నేను ఫ్రెండ్లీగా ఉంటాను, ఫన్ లవింగ్, అది ఫన్నా, అది ఎవరినన్నా కొట్టి చెవులు పోయేట్టుగా, అసలు కొట్టే హక్కు ఎవరిచ్చారు రాజ్యాంగంలో? సో ఇటువంటి జరుగుతుందంటే అర్థం వీళ్ళ తప్పు కాదు, అది ఆ ఇన్స్టిట్యూట్లో ఉండే కల్చరు అలా పెంచి పోషిస్తున్న గవర్నమెంట్. ఇలాంటి వచ్చినప్పుడు కోర్టులైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సో వాళ్ళకి ఏమీ క్రెడిట్ అకౌంటబిలిటీ లేదు కాబట్టి ప్రతి మనిషిలో కూడా ఒక యానిమల్ ఉంటారని ఫిలాసఫర్స్ చెప్తారనమాట. ఈ యానిమల్ ఇన్స్టింక్ట్ అనేది నువ్వు వీక్గా ఉన్నప్పుడు నేను కొట్టాలనిపిస్తుంది, వీళ్ళకి ఉండే పవర్ అటువంటిది. ఈ పవర్ అబ్సల్యూట్ పవర్ ఉంటే ఎలాంటి వాళ్ళన్నా కరప్ట్ అయిపోతారని చెప్పడానికి ఈమె ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
మామూలుగా చూస్తే ఈమె బ్రహ్మాండంగా అనిపిస్తుంది, కానీ ఈ కోణం చూస్తే భయం వేస్తుంది. సో ఆ కోణం కూడా ఈమెలో ఉన్నట్టుగా అయితే మనకు అర్థమవుతుంది వాళ్ళ చెప్పేదాన్ని బట్టి.